ఇప్పుడే అందిన వార్త, మంత్రి ఇంటిపై దాడి, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ మంత్రి కొడాలి నాని ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. రెండు వేల నాలుగు నుంచి వరుసగా నాలుగు సార్లు గుడివాడ నుంచి గెలిచిన నాని ఐదోసారి ఓటమి చెందారు. తొలిసారి రెండు సార్లు టీడీపీ నుంచి గెలిచిన ఆయన తర్వాత రెండు పర్యాలు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. జగన్ క్యాబినెట్లో ఆయన మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. అనూహ్యంగా ఈసారి టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో ఓడిపోయారు. ఇదిలా తాజాగా ఆయనకు అనూహ్య పరిణామం ఎదురైంది. శుక్రవారం గుడివాడలో కొడాలి నాని ఇంటిపై కొందరు యువకులు హల్చల్ చేశారు. నాని ఇంటిపై కోడిగుడ్లు విసిరారు. ఈ క్రమంలో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అనంతరం సదరు వ్యక్తులను అక్కడి నుంచి పంపించేశారు.